Hi hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అనేది మీ అందరికీ తమ్నెల్ చూసి అర్థమై ఉంటుంది. ఈ రోజుకి మా బేబీకి టూ మంత్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి. అండ్ మేము మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళబోతున్నాము. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మవారి జాతర అయితే జరిగింది. అప్పుడు సిక్స్ మంత్స్ క్రాస్ అవ్వడం వల్ల పసుపు కుంకుమలు ఇవ్వలేదు, కేవలం డొనేషన్ మాత్రమే ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే పసుపు కుంకుమలు ఇద్దాము అంటే డెలివరీ అయ్యాక, సేఫ్ డెలివరీ అయ్యాక మేము ఇస్తాము అనుకున్నాము. సో ఆ పసుపు కుంకుమలో అమ్మవారికి చీర అవన్నీ పెట్టి పెట్టిన తర్వాత బేబీకి కూడా సెకండ్ మంత్ ఫొటోస్ క్లిక్ చేస్తాం కదా, టూ అని రాసి, సో ఆ ఫొటోస్ కూడా తీస్తాము. దానికి మేము ఎలా ప్రిపరేషన్ అయ్యాము, ఏం చేద్దాం అనుకుంటున్నాము, అదే టెంపుల్ వ్యూస్ ఇవన్నీ ఎలా ఉంటాయి అన్నది ఈ వీడియోలో పూర్తిగా కవర్ చేస్తాను. సో వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే వీడియో లాస్ట్ వరకు చూస్తే మరికొంతమందికి మన ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది.
ఇది అమ్మవారి కోసం తీసుకున్న శారీ అనమాట. సో అమ్మవారికి ఇలాంటి కైండ్ ఆఫ్ శారీస్ బాగుంటాయని చెప్పి తీసుకున్నాము. ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్లో పట్టు అంచు వచ్చింది. నిజంగా శారీ అయితే చాలా బాగుందన్నమాట. చాలా మంచిగా కుదిరింది అనిపించింది. ఇలా షాప్కి వెళ్ళగానే అలా కుదిరిపోయింది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. శారీ మాత్రం మస్తుంది. ఇది అమ్మవారికి ఇప్పుడు పెట్టబోయే శారీ అనమాట.
ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర చేస్తున్నాను ఇక్కడ. అంటే ప్రసాదం ఏదైనా తీసుకెళ్తే బాగుంటుంది, సో ఈజీగా క్విక్గా అయిపోయేది పులిహోర అని చెప్పి ఇంకా పులిహోర అయితే చేశాను నాకు వచ్చిన విధంగా. కానీ ఆ రోజు టేస్ట్ మాత్రం సూపర్గా ఉండే.
అమ్మవారి కోసం, మా కోసం కూడా. సో అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేసేసాను. సో చూడు, వీడియో తీసుకో. దా. అమ్మవారికి నైవేద్యం.
మేమైతే ఇక గుడికి స్టార్ట్ అయ్యాము. అయితే మా ఇంటి దగ్గర ఈ అమ్మవారి గుడి ఎలా ఉంటుందో అనేది నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, డే టైం కాబట్టి. ఇంకా ఇక్కడ నా చేతిలో చూసారా, శారీస్కి సంబంధించిన బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇవి కూడా గుడికి తీసుకెళ్తున్నాను. ఇవి ఎందుకా అనుకుంటున్నారా అంటే గుడిలో నాగమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. సో నాగమ్మ తల్లికి మనం బ్లౌజెస్ యూజ్ చేయనివి, కొత్త శారీస్ నుంచి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోం కదా, అలాంటి బ్లౌజెస్ ఇస్తే నాగమ్మ తల్లికి కడతారనమాట. నేను శారీస్కి మోస్ట్లీ బ్లౌజెస్ స్టిచ్ చేయించను, ఆ మిగిలిపోయిన బ్లౌజెస్ అన్ని తీసుకెళ్ళాను అనమాట. అలానే ఇక గుడి దగ్గర చూడండి, వ్యూ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఫుల్ గాలి, అలానే చిన్న చిన్న మేక పిల్లలు, కుక్క పిల్లలు అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా చల్లని గాలి, అంటే ఏసీలో ఉన్నా సరే ఆ రిలాక్సేషన్ రాదు, అంత బాగుంటుంది. ఎందుకంటే చెరువు ఉంటుంది, చెరువు వల్ల ఎక్కువ గాలి వస్తుంది అనమాట ఓపెన్ ప్లేస్లో.
ఇంకా మేము గుడికైతే వచ్చాము. చెప్పాను కదా జాకెట్ పీసెస్ తీసుకొచ్చానని నాగమ్మ తల్లి కోసం. ఇదే నాగమ్మ తల్లి విగ్రహం అనమాట. అక్కడ క్లాత్ కట్టారు కదా, అలా మనం బ్లౌజెస్ పీసెస్ కనుక ఇస్తే బ్లౌజ్ పీసెస్ కూడా కడతారనమాట. మనకి ఏ రోజు కడతారు ఏంటి అన్నది కూడా చెప్తే ఒకవేళ మనం ఆ రోజు వచ్చి చూడొచ్చు కూడా. అంటే ఇదనే కాదు, అమ్మవారి చీర కూడా కడతారు, మనం ఆ రోజు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత నాగమ్మ తల్లికి బిడ్డను చూపించేసి ఇంకా గుడిలోకి అయితే వెళ్ళాం. ఈ గుడికి వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ నాగమ్మ తల్లిని దర్శించుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తారు. ఇక అమ్మవారి గుడిలో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది చాలా ఇయర్స్ ఆ పాత టెంపుల్ అనమాట. సో బిడ్డను తీసుకెళ్ళి అక్కడ వేసి ఫస్ట్ కూర్చున్నాము కొంచెం సేపు. ఆ తర్వాత దీపాలు వెలిగించి అమ్మవారి దగ్గరికి బిడ్డను తీసుకెళ్తే అక్కడ వేయమని చెప్పారు. అంటే పూజారి పూజ చేస్తారనమాట బిడ్డను అక్కడ పడుకోబెడితే. ఆ తర్వాత బిడ్డను తీసుకొని వెళ్ళి అమ్మవారి ఒడిలో కూడా పెట్టి తీసుకొచ్చారు. కాకపోతే ఆ క్లిప్పింగ్స్ ఏవి కూడా నేను షూట్ చేయలేదు, జస్ట్ ఇక్కడ పడుకోబెట్టే వరకు మాత్రమే తీశాను. ఎందుకంటే అమ్మవారి దగ్గర ప్రతిదీ షూట్ చేయటం అంత కరెక్ట్ కాదు అనిపించింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అమ్మవారికి దగ్గర వీడియో తీసినా సరే ఏమనరు, అందుకనే తీశాను. అన్ని ప్లేసెస్లో అయితే అసలు అలౌ చెయ్యరు. ఇంక నేను తీసుకెళ్ళిన పులిహోర అమ్మవారి దగ్గర పెట్టి ఇచ్చేశారు. గుళ్ళో ఆ రోజు ఎవరు లేరనమాట, అందుకని ఎవరు పులిహోర ప్రసాదం పంచడానికి కూడా కుదరలేదు. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ మొత్తం అమ్మవారికి సంబంధించిన భోజనాలు కార్యక్రమాలు ఏమైనా అయితే ఇక్కడ అవుతాయి, వంటలు అవన్నీ. అండ్ ఓపెన్ ప్లేస్ చూడండి, ఈ ఓపెన్ ప్లేస్ వల్ల ఈ టెంపుల్ దగ్గర చాలా చల్లగాలి ఉంటుంది. చాలామంది ఎండాకాలంలో టెంపుల్ దగ్గరికి కూర్చో అంటే ఆ గాలి కోసమని ప్రత్యేకంగా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అండ్ ఇక్కడ మీరు వీడియోలో ఒక చిన్న మేకపిల్ల ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ మేకపిల్లని గుర్తుపెట్టుకోండి. ఈ మేకపిల్ల ఏం చేసిందో తెలిసి చెప్తాను. మేము గుడి మొత్తం తిరిగేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత మేకపిల్ల రూపంలో అమ్మవారే వచ్చిందా అని నాకు అనిపించింది. నాకు ఎందుకు అలా అనిపించిందో కూడా చెప్తాను. ఇంకా నేను గుడి దగ్గర చెరువు అని చెప్తున్నాను కదా, అది ఈ చెరువే అనమాట. సో ఎంత పెద్ద చెరువు ఉంటుందంటే నాగమ్మ తల్లి గుడి ఈ చెరువుకి అవతల సైడ్ ఉంటుంది, అమ్మవారి గుడి ఇవతల సైడ్ ఉంటుంది. ఇక ఇక్కడ కమల పువ్వులు ఎన్ని ఉంటాయంటే కానీ వెళ్ళి ఎవరు కోసేంత ధైర్యం చేయలేరు. ఇంకా టెంపుల్ వ్యూ, ఈ రావి చెట్టు ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. అండ్ నేను గుడికి వెళ్ళే టైంలో అంటే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఈ చెరువులో చూడండి ఎన్ని కమల పువ్వులు ఉన్నాయంటే, నేను లాంగ్ షార్ట్ నుంచి తీసాను జూమ్ చేసి, బట్ అంత క్లియర్గా లేవు. అవన్నీ ఫుల్గా కమల పువ్వులే. అన్ని కమల పువ్వులు ఉన్నా సరే కొయ్యడానికి కుదరదు.
ఎందుకంటే ఈ చెరువు చాలా లోతుగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఎవరు కూడా దిగి ఆ కమల పువ్వుల్ని కోయడానికి ఇష్టపడరు.
అండ్ నెక్స్ట్ ఏంటి అంటే మేకపిల్లని గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా! నేను అక్కడే మా పాపతో ఆడుకుంటూ ఉంటే ఆ మేకపిల్ల నా చీరను పట్టుకొని లాగుతూ నా వెనకే తిరుగుతుంది. అయితే నన్ను పొడిచేస్తదేమో అని ఫస్ట్ భయపడ్డాను. మా మమ్మీ మాత్రం తనని దగ్గర తీసుకుంది. సో ఇంకా బ్యాగ్ని లాగుతూ ఉంటే పులిహోర వెయ్యమ్మ తింటదేమో, ఇక్కడ ఎవరు లేరు కదా పంచడానికి కూడా అంటే మా మమ్మీ వేశారనమాట. ఎంత మంచిగా తినిందంటే ఆ తర్వాత ఇంకా బాక్స్లో అది వెయ్యమ్మ తింటది, పాపం ఆకలిగా ఉన్నట్టుంది. అసలు మేకలు పులిహోర తింటాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము తెచ్చిన ప్రసాదం ఎవరూ తినలేదే అనుకున్నాము. మేక వచ్చి తింటూ నా వెనక పడుతూ ఉంటే ఆ అమ్మవారే వచ్చిందా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చిందనమాట. సో ఇంకా ఆ తల్లికి మేము మొక్కు తీర్చుకున్న తర్వాత మా ఇంటికి ఎదురుగా ఉండే అంగాలేశ్వరమ్మ దగ్గర కూడా దీపం పెట్టి దండం పెట్టుకొని అయితే వచ్చాము. నేను ఈ అమ్మవారి జాతర ఎలా జరుగుతుందో అన్నది లాస్ట్ టైం నా వీడియోలో అయితే పోస్ట్ చేశాను. సో ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇక్కడ జాతర దే ఆ అమ్మవారే ఈ పూజారి పైకి వస్తుందన్నమాట. సో అమ్మవారిలాగా పూజారి రెడీ అవుతారు. అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేసి నా ఛానల్లో పోస్ట్ చేశాను. అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల కొన్ని కొన్ని టైమ్స్లో నన్ను రావద్దు అని కూడా చెప్పారు. ఇకపోతే టెంపుల్ నుండి వచ్చిన తర్వాత మా బేబీకి సెకండ్ మంత్ ఫొటోస్ తీద్దామని చెప్పి ఫస్ట్ నేను ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ డ్రెస్ వచ్చేసి ఇండోనేషియా నుంచి మా సిస్టర్స్ కజిన్ సిస్టర్స్ అయితే పంపించారు. Thank you so much అక్క, చాలా బట్టలు అయితే పంపించారు వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ మంత్లో నేను ఇలా ఒక డ్రెస్ వేసి రాంపర్ వేసి ఫోటో తీసాను అనమాట. సో ఈ మంత్ కూడా ఒక ఫోటో తీద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అయితే గ్రీన్ కలర్ ఫ్రాక్లో తీద్దామని గ్రీన్ కలర్ కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట, ఆర్డర్ చేశాను. సో ఈ టూ మంత్స్ అని కేక్ పెట్టేసి సింపుల్గా తీద్దాము అంతే, ఇంకా దేంతో రాయకుండా అనుకున్నాము. ఇక ఫైనల్గా రాంపర్తో కూడా తీస్తున్నాం కదా, కొన్ని బెలూన్స్ అలానే చాక్లెట్స్తో టూ అని రాద్దామని డిసైడ్ అయ్యాము. ఇకపోతే బ్యాక్గ్రౌండ్ కోసం ఈ వైట్ కలర్ది ఆర్డర్ చేసాము. ఫస్ట్ మంత్లో జస్ట్ డ్రై షీట్ వేసి తీసాను, కానీ సెకండ్ మంత్లో ఇది ఆర్డర్ చేశాను. కానీ దీని క్వాలిటీ అస్సలు బాగాలేదు, ఫర్ అంతా బేబీ నోట్లోకి వెళ్ళిపోతుంది వేస్తుంటే, అందుకనే నేను రిటర్న్ చేసేసాను. దీని కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఎందుకని చెప్పి రిటర్న్ చేశాను. ఇంకా చాక్లెట్స్తో టూ అని రాసి రాంపర్స్తో కొన్ని ఫొటోస్ అయితే తీసామన్నమాట. అయితే ఈ టూ అని రాసి బెలూన్స్ చేతిలో పట్టుకునేటట్టు తీద్దాం అనుకున్నాము. కానీ అన్ఫార్చునేట్గా మనం అనుకున్న థీమ్ ఒకటైతే ఫొటోస్ ఇంకోలా వస్తాయి అంటారు కదా, అదే జరిగింది. కష్టపడి బెలూన్స్ ఊది అన్నీ చేసాము. ఫొటోస్ అయితే కొన్ని బాగానే వచ్చాయి, కానీ నేను బెలూన్స్ ఎలా సెట్ చేసి తీయాలి అనుకున్నానో నాకు అలా రాలేదు అవుట్పుట్. బట్ ఈ టూ అయితే చాక్లెట్స్ ఇలా రాసామన్నమాట.
బిడ్డ ఈరోజు యాక్టివ్గా ఉంది ఫొటోస్ తీసుకోనికి, కానీ పెద్ద డాడీ వస్తలేడు ఫోటో.
First chocolate chocolate.
కెమెరాలో కూడా కొన్ని వీడియో షార్ట్స్ అయితే తీసామన్నమాట. అందులో ఓన్లీ వీడియోసే షూట్ అవుతాయి కదా, ఆ కెమెరాస్తో కొన్ని వీడియోస్ అలానే ఫొటోస్ తీసాము. అయితే ఫొటోస్ ఫోన్లో తీస్తుంటే అంత క్లారిటీ రావట్లేదు, కొంచెం అంటే మా నీడ పడిపోయి అంత క్లియర్గా రావట్లేదు ఫొటోస్. అయితే కెమెరాలో తీద్దామని చెప్పి కొన్ని కెమెరా షార్ట్స్ కూడా తీసాము. ఇకపోతే తెచ్చిన కేక్ యాక్చువల్లీ ఈ ఫ్రాక్ అనుకొని ఆ కలర్ కేక్ తెచ్చాము. ఈ ఫ్రాక్తో కూడా ఫొటోస్ తీసాను. నేను ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా వాళ్ళ డాడీ తనకి కేక్ కూడా కట్ చేశాడు. అంటే ఎవ్రీ మంత్ కేక్ కట్ చేద్దాము అలా అనుకున్నాం, కానీ ఫస్ట్ మంత్ కుదరలేదు. సో సెకండ్ మంత్ అయితే కేక్ కట్ చేసాము. సింపుల్గా కేక్ కట్ చేసి ఇంకా తను ఎలానో తినలేదు కాబట్టి మనమే కుమ్మేసామన్నమాట. అండ్ ఫొటోస్ ఎలా ఉన్నాయి అన్నది నాతో కామెంట్స్లో షేర్ చేయండి. అలానే నెక్స్ట్ మంత్స్ ఎలా చేస్తే బాగుంటుంది అన్నది కూడా కామెంట్స్లో షేర్ చేస్తే మాకు హెల్ప్ అవుతుందన్నమాట. And that's for the vlog. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన jawanbarya channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.